Tadipatri station Lokmanya Tilak terminal express అదిగో.
Everybody drop.
Hi friends, welcome to our channel Yadiki Vlogs. సాధారణంగా మనం ఎక్కడికైనా ప్రయాణించాలంటే బస్సులో ప్రయాణిస్తాం. మరీ ఎక్కువ దూరం ఉంటే ట్రైనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తాం. అందులో భాగంగానే ఈరోజు మనం తాడపత్రి నుంచి తిరుపతి వెళ్ళడానికి ఒక ట్రైన్లో ప్రయాణించబోతున్నాం. ఆ ట్రైన్ డీటెయిల్స్ ఏదో చూద్దాం పదండి. యాడికి మండలం చుట్టుపక్కల పల్లె వాళ్ళు తిరుపతి వెళ్ళాలంటే మన రాయలచెరువు మీదుగా ఇంటర్సిటీ ప్యాసింజర్లో ప్రయాణించేవాళ్ళు. కానీ ఇప్పుడు మన ఫిబ్రవరిలో మహాకుంభమేళా జరుగుతున్నందున ఆ ట్రైన్లన్నీ అక్కడికి తరలించారు, క్యాన్సిల్ చేసేసి. ఇప్పుడు ప్రయాణించాలంటే తాడపత్రి నుంచి ఎక్స్ప్రెస్ రైళ్లు వెళ్ళాలి. అందులో భాగంగానే ఈరోజు మనం లోకమాన్య తిలక్ టెర్మినల్ ఎక్స్ప్రెస్ అనే ట్రైన్లో తాడపత్రి నుంచి రేణిగుంట వరకు ఈ ట్రైన్ ప్రయాణం ఉంటుంది. ఈ ట్రైన్ లాగ్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి పూర్తిగా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మన కొత్త వీడియోతో కొత్త వ్లాగ్ చేయబోతున్నాను. ఈరోజు మనం ముంబై నుంచి చెన్నై వెళ్తున్న ఎంజీఆర్ సెంట్రల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో తాడపత్రి నుంచి రేణిగుంట వరకు ప్రయాణం చేయబోతున్నాం. ఈ ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం రండి, let's go.
Tadipatri స్టేషన్కి రెండు టెర్మినల్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి ఉంటుంది. లోపలికి వెళ్దాం పదండి.
బైకులు అవి పార్క్ చేసుకోవడానికి ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఇలా లోపలికి ఎంట్రీ వెళ్దాం. లోపలికి వెళ్ళగానే ఇక్కడ మనకు టెర్మినల్ వన్ అని ఉంటుంది. ఇక్కడ టెర్మినల్ వన్లో ఇక్కడ మనకు బుకింగ్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మనం రిజర్వేషన్ కానీ ఏదైనా జనరల్ టికెట్ కానీ తీసుకోవచ్చు. మాన్యువల్గా కూడా ఒక ఇక్కడ ఒక వన్ మిషన్ ఉంది. ఇక్కడ కూడా వెండింగ్ మిషన్లో కూడా మనం టికెట్ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి బయటకు వస్తానే మనకు ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ వస్తుంది, అటువైపు రెండవది. గట్టిగానే ఉన్నారు జనం. చూద్దాం, మన ట్రైన్ ఇంకా రావడానికి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ ఉంది ఇంకా. గైస్, ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది పది అవుతుంది ఉదయం. మన ట్రైన్ వచ్చేసి తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు కరెక్ట్గా టైం ఆన్ ఆన్ టైంలో ఉంది. ఇప్పుడు మన ట్రైన్ నెంబర్ వచ్చేసి one two one six three M G R Central super fast express.
ప్రయాణికులకు విజ్ఞప్తి. ట్రైన్ నెంబర్ ఒకటి రెండు ఒకటి ఆరు మూడు Lokmanya Tilak Terminus Chennai Central Superfast Express via ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చుచున్నది.
మన ట్రైన్ ఆన్ టైంకి వచ్చేస్తుంది. టైం వచ్చేసి తొమ్మిది ఇరవై ఐదు, కరెక్ట్గా ఆన్ టైంకి వచ్చేస్తుంది. మన కోచ్ వచ్చేసి ఎస్ త్రీ సెవెంటీన్ బెర్త్. కరెక్ట్గా ఇక్కడికి వస్తుందో లేదో చూద్దాము. ఇక్కడ కోచ్ పొజిషన్ అలాంటిది ఏం మెన్షన్ చేయలేదు, ఓన్లీ అనౌన్స్మెంట్లో చెప్తున్నారు. ట్రైన్కు జనరల్ బోగీస్ ఎలా ఎక్కడ ఉన్నాయి, స్లీపర్స్ ఎలా ఉన్నాయి, ఏసీ బోగీస్ ఎలా ఉన్నాయని చెప్తున్నారు. అదిగో మన Chennai Central super fast express.
వీటిని ఎల్హెచ్బి కోచెస్ అంటారు. ఈ ట్రైన్ గురించి పూర్తి వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి.
జనరల్ బోగీస్ అన్నీ ఇవే.
మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే రెండు మూడు వీడియోస్ పూర్తిగా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ట్రైన్కి నాలుగు జనరల్ బోగీస్, తొమ్మిది స్లీపర్ బోగీస్, ఐదు ఏసీ కోచ్లు ఉంటాయి.
ఇవి ఎగ్జిక్యూటివ్ కోచెస్. ట్రైన్ చాలా స్లో అయిపోయింది. మన స్లీపర్ క్లాసెస్ అన్నీ బ్యాక్ సైడ్ ఉన్నాయి. త్వరగా వెళ్దాం రండి. ఇక్కడ ట్రైను ఓన్లీ వన్ మినిట్ మాత్రమే ఆగుతుంది. ఇదే మన ఎస్ త్రీ కోచ్. రండి వెళ్దాం. మన seat number S three coach seventeen lower berth. Train లోపలికి
రెండు నిమిషాల తర్వాత మన తాడిపత్రి నుంచి ట్రైన్ బయలుదేరింది. నాకు విండో సీటు వచ్చింది. ఇక్కడ కూర్చొని టిఫిన్ చేయడానికి మొదలెట్టాను. ఇదిగో మన తాడపత్రి స్టేషన్ యొక్క వ్యూ అంతా. మన యాడికి తాడపత్రి చుట్టుపక్కల వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే ముందుగా లైక్ చేసి షేర్ చేయండి ఈ వీడియోను. Bye bye Tadipatri. Containers చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. లగేజ్ ట్రాన్స్పోర్టేషన్ కోసం అక్కడ లగేజ్ స్టోర్ చేశారు. అక్కడ రోడ్వే బ్రిడ్జి కనబడుతుంది కదా, అదే తాడపత్రి అనంతపూర్ హైవే. తాడపత్రి దాటాక ఒక పెద్ద చెరువు వచ్చింది. అది కొండాపురం సమీపంలో ఉన్న చెరువు.
ఈ ట్రైన్ వచ్చేసి తాడపత్రి నుంచి ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, కోడూరు మీదుగా రేణిగుంట వరకు ప్రయాణించబోతున్నాం. చూడండి, అక్కడ దూరంగా కొండలు కనిపిస్తున్నాయా? మంచు కొండల్లో అంటారు కదా, కొండల మీద అంతా మంచు ఎలా కురుస్తుందో చూడండి. వ్యూ చాలా బాగుంది. ఎర్రగుంట్ల జంక్షన్ నుంచి మన ట్రాక్ ఒక సైడ్ వెళ్తుంది. ఎర్రగుంట్ల, నంద్యాల, డోన్ మీదుగా అట్లా కాచిగూడ వెళ్తుంది. ఈ ట్రైన్ ఇప్పుడు ఎర్రగుంట్ల జంక్షన్లోకి వెళ్తుంది. అదిగోండి ఎర్రగుంట్ల జంక్షన్. ఇక్కడ నుంచి వర్షం గట్టిగానే పడినట్లుంది చూడండి. అసలు ఈ ట్రైన్ డీటెయిల్స్ గురించి చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తాను వినండి. ఈ ట్రైను ముంబైలో one of the support station అయిన లోకమాన్య తిలక్ టెర్మినల్ నుండి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాలకు లోకమాన్య తిలక్ నుండి బయలుదేరి కళ్యాణ్ జంక్షన్, పూణే, సోలాపూర్, వాడి, గుంతకల్, తాడపత్రి, కడప, రేణిగుంట, అరక్కోణం మీదుగా ఎంజీఆర్ సెంట్రల్కు మరుసటి రోజు సాయంత్రం ఆరు గంటల పదహైదు నిమిషాలకు చేరుకుంటుంది. మొత్తం ఈ ట్రైన్ ప్రయాణించాలంటే ఇరవై ఒక్క గంటల ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఈ ట్రైన్ సగటు అరవై కిలోమీటర్ల నుంచి నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. అందుకే దీనిని సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అని కూడా అంటారు. మన ట్రైన్ ఇప్పుడు ఎర్రగుంట్ల స్టేషన్ నుంచి బయలుదేరిపోయింది. వెళ్దాం పదండి.
आता कुठे काय करायचं? ठीक आहे, यांची बरोबर ना जरा काळ्यात पोळी पाहिजे ज्या झालं की हॅलो, ज्या नॉर्मल ज्या ऑर्डर झाल्या आहेत ना कुठल्या कुठल्या त्या देऊन टाक. हा झालेले आहेत ना, कोणाकोणाला बटाटा भाजी, कढी ह्या काय पाहिजे आहेत ना.
ఈ ట్రైన్ ఎర్రగుంట్ల తర్వాత నెక్స్ట్ స్టాపు కడప.
తమరిది ఏ ప్రాంతం అండి?
కడప. ఏయ్.
కడప ఆ పేరు వింటేనే పవర్ఫుల్, అందుకే దీన్ని రాయలసీమ అంటారు. కడపకు మన ట్రైన్ ఆన్ టైంకే వచ్చేసింది. ఈ వీడియోను కడప నుంచి ఎంతమంది చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक दो एक छः तीन Lokmanya Tilak Terminus Chennai Central
ఇప్పుడు మనం కడప స్టేషన్కి వచ్చాము. కడపకు కరెక్ట్గా పది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు కరెక్ట్ టైంగా వచ్చింది. ఇక్కడ కేవలం రెండు నిమిషాలు మాత్రమే స్టాప్ ఉంటుంది. అమ్ముకోకూడదా? మళ్ళీ ఏడ దిగుతావు మళ్ళీ నువ్వు? మళ్ళీ ఏడ దిగుతావు అన్నా? రాయపేట.
ప్యాంట్రీ కార్ ఉంటే అమ్మకూడదా?
మన ట్రైన్కు ప్యాంట్రీ కారు ఉంటుంది. ఫుడ్ కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ మీద ఫుడ్ అమ్మే ఆయన ట్రైన్ ఎక్కాడు. రన్నింగ్ ట్రైన్లో ఫుడ్ అమ్మకూడదని చెప్తున్నాడు. బై బై కడప, మళ్ళీ కలుద్దాం. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి టైంలో track man, point man job notification పడ్డాయి చూడండి. కడప తర్వాత కూడా ట్రైన్ అంతా మంచుతో, వెదర్ అంతా మంచుతో కూడుకుంది చూడండి. బిల్డింగ్స్ కూడా సరిగ్గా కనపడలేదు దగ్గరికి వచ్చేంత వరకు. మన ఇంజిన్ కూడా లాస్ట్ దూరంలో ఉంది, అది కూడా కనపడలేదు. కడప దాటాక ఆల్మోస్ట్ మన ట్రైన్ ట్రాక్ పక్కనే రోడ్డు మార్గం కూడా ఉంటుంది. ఇది దాదాపుగా రేణిగుంట వరకు కూడా పక్కనే డిస్టెన్స్లోనే వస్తుంది. ఈ ట్రైన్ రాజంపేట సమీపంలో ఉన్న కనుమలోపల్లె స్టేషన్ వద్ద ఎందుకో స్లో అయ్యి ఆగిపోయింది. ఏదన్నా క్రాసింగ్ ఉందేమో చూద్దాం. అటుపక్క ట్రాక్లో ఏదో ట్రైన్ వస్తుంది, దానివల్లే క్రాసింగ్ ఏమన్నా చూద్దాం. ట్రైన్ వస్తుంది, మీకు కనపడుతుందా? మంచులో సరిగ్గా కనపట్లేదు కదా, అదిగా వస్తుంది చూడండి.
ఇక్కడ ఏదో క్రాసింగ్ పడుతుంది. అక్కడ చూడండి, ఆ లైన్లో ఏదో ఒక ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్ ఏంటో చూద్దాం. ఆ ట్రైన్ రావడం వల్ల ఏమో కానీ ఇక్కడ మనకు మన ట్రైన్ అయితే చాలా స్లోగా వెళ్తుంది.
మన ట్రైన్ అయితే ఆగిపోయింది. అవతల ట్రైన్ కూడా అది కూడా స్లో వస్తుంది, అది కూడా ఆగిపోతుందేమో చూద్దాం.
ఏంటి ఈ ట్రైన్ ఈ కూడా ఇంత స్లోగా వెళ్తుంది? ఇక్కడ నుంచి వర్షం మొదలైంది. ఈ ట్రైన్ కూడా ఇక్కడ ఆపేశారండోయ్, దేనికో కనుక్కుందాం. ఈ ట్రైన్ వచ్చేసి ఏదంటే
చెన్నై ఎగ్మోర్. చెన్నై ఎగ్మోర్ నుంచి ముంబై వెళ్తున్న ముంబై సూపర్ ఫాస్ట్ మెయిల్.
ఆ ట్రైన్ వెళ్ళడానికి సిగ్నల్ ఇచ్చారు, అందుకే ఆ ట్రైన్ వెళ్తుంది. ఇంకా
ఆ ట్రైన్కు సిగ్నల్ వచ్చేసింది, వెళ్ళిపోతుంది. మన ట్రైన్ కూడా వెళ్ళిపోతుందేమో చూద్దాం. ఈ ట్రైన్కు ఉన్న కోచెస్ వచ్చేసి ఐసిఎఫ్ కోచెస్. ఐసిఎఫ్ కోచెస్ అంటే ఇంటెగ్రల్ కోచెస్ ఫ్యాక్టరీ అని అర్థం.
మన ట్రైన్ కూడా బయలుదేరుతుంది.
మన ట్రైన్కు ఉన్న కోచెస్ వచ్చేసి L H B coaches, like a human boach అంటే నాకు కూడా తెలియదు. ఎవరైనా ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కనుమలోపల్లె దగ్గర మనకు క్రాసింగ్ పడి ఆ ట్రైన్ అలా వెళ్ళిపోయింది, ఈ ట్రైన్ ఇలా వెళ్ళిపోతుంది.
మొత్తం ఫాగ్ ఫాగ్ ఫాగ్, మొత్తం కొండలన్నీ మంచులతో చుట్టుకొని మన ట్రైన్ అయితే చాలా స్పీడ్గా వన్ ట్వంటీ వన్ థర్టీ దాకా వెళ్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే అంత ఫాస్ట్గా వెళ్తుంది. చాలా చాలా రోజుల తర్వాత ఇలాంటి ఫాస్ట్ ట్రైన్లో నేను ప్రయాణం చేస్తున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది.
నందలూరు దగ్గర స్టాప్ లేదు, కానీ ఈ ట్రైన్ ఎందుకో ఆగిపోయింది. బహుశా వర్షం పడుతున్న కారణం అందువల్లనేమో.
చూడండి గైస్, అరటి తోటలు, చల్లని గాలిలో మంచు పడుతూ వర్షం పడుతూ చల్ల చల్లని గాలిలో ఈ అందమైన వ్యూ చూడండి, ఎంత ఆనందంగా ఉందో.
ఇందాక అరటి తోట వెళ్ళింది, ఇప్పుడు మామిడి తోట ఇదంతా. వచ్చేసాం ఇక మనం రేణిగుంట స్టేషన్ దగ్గరకు. రేణిగుంట ఎంట్రన్స్లో ఈ బిల్డింగ్ చూడండి, ఇది ఏమిటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
హాస్పిటల్.
రేణిగుంట ఫుల్ వర్షం పడుతుంది చూడండి. అది రేణిగుంట టు తిరుపతి వెళ్ళడానికి రోడ్డు మార్గం ద్వారా అలా వెళ్ళొచ్చు. మొత్తం బ్రిడ్జిలు, నదులు అన్నీ ఫుల్ వర్షంతో నిండిపోయాయి. రేణిగుంట తిరుపతి మొత్తం ఫుల్ వర్షం.
రేణిగుంట జంక్షన్ స్టేషను. ఇలా వెళ్తే ఒక జంక్షన్ లైన్ వస్తుంది కదా, అలా గూడూరు, నెల్లూరు, విజయవాడ మీదుగా ఒంగోలు వెళ్ళొచ్చు. ఇదే ఆ లైన్.
రేణిగుంట స్టేషన్లోకి ఎంటర్ అయ్యాం. దిగేశాను. ఫుల్ వర్షం పడుతుంది.
రేణిగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జి నుంచి వ్యూ ఇలా ఉంది చూడండి.
స్టేషన్ ఫ్లైఓవర్ నుంచి బయటికి రాగానే మనకు పక్కనే బస్ స్టాండ్ ఉంటుంది. బస్సులోనే తిరుపతికి వెళ్ళండి. ఆటో వాళ్ళని ఇక్కడ నమ్మకండి. రెండు వందలు మూడు వందలు ఛార్జ్ చేస్తారు. వాళ్ళను నమ్మి మోసపోకండి. ఇక్కడ పక్కనే బస్ స్టాండ్ నుంచి బస్సులో వెళ్ళండి తిరుపతికి. ఈ ట్రైన్ జర్నీ ఎలా ఉంది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని యాడికి వ్లాగ్స్.